Hello friends, welcome back to my channel. ఈరోజు మనం తెలంగాణ ఉద్యమ చరిత్ర సంస్కృతి అనే సబ్జెక్టులో కొన్ని ప్రాక్టీస్ బిట్స్ చూద్దాం. మొదటి ప్రశ్న, ఎవరి జన్మదినోత్సవాన్ని తెలంగాణ భాషా దినోత్సవంగా నిర్వహిస్తారు? చూడండి, ఎవరి దినోత్సవాన్ని తెలంగాణ భాషా దినోత్సవంగా నిర్వహిస్తారు? ఆన్సర్ కాళోజీ నారాయణరావు. నెక్స్ట్, కింద పేర్కొన్న వ్యక్తులు వారికి ఉన్న బిరుదులతో జతపరచండి. చూడండి, ఇక్కడ కింద పేర్కొన్న వ్యక్తులు వారికి ఉన్న బిరుదులతో జతపరచమన్నాడు. తెలంగాణ కురువృద్ధుడు, మిస్టర్ తెలంగాణ, తెలంగాణ గాంధీ, తెలంగాణ బాబాయ్. ఈ వైపు పేర్లు ఇచ్చాడు చూడండి వారిని: భూపతి కృష్ణమూర్తి, కాళోజీ నారాయణరావు, కేవి రంగారెడ్డి, కేశవరావు జాదవ్. వీటిని జతపరచమన్నాడు. సరైన జత చూస్తే ఆప్షన్ 2 అనేది సరైన జత. నెక్స్ట్, కింద పేర్కొన్న పాటలు వాటి రచయితలను గుర్తించండి. చూడండి, రచయితలు పాటలు, ఈ వైపు పాటలను ఇచ్చాడు, ఈ వైపు రచయితలను ఇచ్చాడు. చూడండి, ఒక పువ్వు ఒక నవ్వు, రాజ్యహింస పెరుగుతున్నదో, నా తల్లి తెలంగాణరా తిరగబడ్డ వీనరా, పదండి జైత్రయాత్ర కదిలింది. చూడండి, పాటలను రచయితలతో జతపరచమన్నాడు. ఈ వైపు నందిని సిద్ధారెడ్డి, గోరటి వెంకన్న, గద్దర్, జూలూరి గౌరీశంకర్. ఇక్కడ పాటలు చూస్తే జత చూడండి, పాటలు రచయితల్లో జత చూస్తే ఆప్షన్ 1 అనేది సరైన జత. నెక్స్ట్, కింది వాటిలో దాశరథి రంగాచార్యుల వారి రచనలను గుర్తించండి. చూడండి, దాశరథి రంగాచార్యుల వారి రచనలు ఇక్కడ చూడండి, పుస్తకాలు ఇచ్చాడు. కవితా పుష్పకం, వేదం జీవనాదం, మోదుగు పువ్వులు, జీవనయానం. వీటిలో దాశరథి రంగాచార్యుల రచనలు ఏవి అన్నాడు. ఆన్సర్ చూస్తే BCD మాత్రమే, అనగా వేదం జీవననాదం, మోదుగు పూలు, జీవనయానం. నెక్స్ట్, ఆచార్య కొత్తపల్లి జయశంకర్. చూడండి, కొత్తపల్లి జయశంకర్కు సంబంధించి కింది వాటిలో ABCD స్టేట్మెంట్లలో సరైనవి గుర్తించండి. ఇవన్నీ తెలంగాణ సిద్ధాంతకర్త అంటాడు. ఒడాని ముచ్చట అనేది జయశంకర్ సార్ జీవిత చరిత్ర. తెలంగాణ రాష్ట్రం ఒక డిమాండ్ అనేది ఈయన ప్రముఖ రచన. ఉస్మానియా యూనివర్సిటీ వీసీగా పనిచేశారు. వీటిలో సరైనవి అన్నాడు. సరైనవి చూస్తే ABC అనేవి సరైనవి. Pls friend's, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Please like, share and subscribe. Next, కింది వాటిలో సినారే రచనలను గుర్తించండి. ఇక్కడ ఇవ్వబడిన సినారే రచనలు వై తిమిరంతో సమరం, కర్పూర వసంతరాయలు, దివ్వెల మువ్వలు, విశ్వంబర. వీటిలో సినారే రచనలు ఏవి అన్నాడు. ఆన్సర్ కర్పూర వసంతరాయలు, దివ్వెల మువ్వలు, విశ్వంబర.
నెక్స్ట్, తెలంగాణ ఉద్యమాన్ని సోషల్ మీడియా ద్వారా ప్రజల్లోకి తీసుకెళ్లిన సంస్థ. చూడండి, తెలంగాణ ఉద్యమాన్ని సోషల్ మీడియా ద్వారా ప్రజల్లోకి తీసుకెళ్లిన సంస్థ. Answer Telangana netizens forum. Next, కింది వాటిలో అందెశ్రీ రాసిన పాటలను గుర్తించండి. చూడండి, ఇక్కడ అందెశ్రీ రాసిన పాటలను గుర్తించమని అడిగాడు. ఇక్కడ పల్లె కన్నీరు పెడుతుందో, పల్లె నీకు వందనాలము, మాయమైపోతున్నాడమ్మా మనిషి అన్నవాడు, జయ జయ హే తెలంగాణ జనని. వీటిలో అందెశ్రీ రాసిన పాటలను అడిగాడు. ఆన్సర్ చూస్తే పల్లె నీకు వందనాలము, మాయమైపోతున్నాడమ్మో, తర్వాత జయ జయ హే తెలంగాణ అనేవి అందెశ్రీ రాశారు. నెక్స్ట్, తెలంగాణకు చెందిన రచయితలు వారి జిల్లాలను జతపరచండి. చూడండి, తెలంగాణకు చెందిన రచయితలు వారి జిల్లాలు. ఈ వైపు రచయితలు వారి జిల్లాలను ఇచ్చారు. చూడండి, గద్దర్ ఏ జిల్లా, గోరటి వెంకన్న ఏ జిల్లా, సి నారాయణ రెడ్డి, అందెశ్రీ. వీటిని జతపరచమన్నాడు. సరైన జత చూస్తే ఆప్షన్ 1 అనేది సరైన జత. నెక్స్ట్, కింది వాటిలో వరంగల్ డిక్లరేషన్లో లేని అంశం. చూడండి, వరంగల్ డిక్లరేషన్లో లేని అంశం కింది వాటిలో ఏది అన్నాడు. ఆన్సర్ భారీ నీటి ప్రాజెక్టులను వెంటనే పూర్తి చేయడం. నెక్స్ట్, కింది కాళోజీ నారాయణరావు వాక్యాల్లో సరైనవి గుర్తించండి. చూడండి, కాళోజీ నారాయణరావు వాక్యాలు ఇక్కడ ABC D అనేవి కాళోజీ నారాయణరావు వాక్యాలు ఇచ్చాడు. అసలు ఏవి సరైనవి అన్నాడు. అన్య భాషలు నేర్చి ఆంధ్రంబు రాధను సకలించే ఆంధ్రుడా చావవెందుకురా, అక్షర రూపదాల్చిన సిరాచుక్క లక్ష మొదళ్లకు కదలిక, అన్యాయం అంతరిస్తే నా గొడవకు ముక్తి ప్రాప్తి, కాలంబు రాగానే కాటేసి తీరాలే. వీటిలో కాళోజీ నారాయణరావుకు సంబంధించి సరైనవేవి? ఆన్సర్ ఇక్కడ ఇవ్వబడినవన్నీ కూడా సరైనవే. నెక్స్ట్, రిమ్ జిమ్ రిమ్ జిమ్ హైదరాబాద్ రిక్షావాలా జిందాబాద్ అనే తెలుగు సినిమా పాటను రాసిన కవి గుర్తించండి. చూడండి, రిమ్ జిమ్ రిమ్ జిమ్ హైదరాబాద్ రిక్షావాలా జిందాబాద్ అనే తెలుగు సినిమా పాటను రాసిన కవి ఎవరు? Answer doctor C Narayana Reddy. Next, ఇక్కడ పుస్తకాలు ఇచ్చాడు, రచయితలను గుర్తించమన్నాడు. చూడండి, పుస్తకం రచయిత. ఈ వైపు చూడండి పుస్తకాలను ఇచ్చాడు. Telangana march, rebuttal to Vishalandhra, Goebbels propaganda, గిది తెలంగాణ, జల సాధన సమరం. ఈ వైపు వ్యక్తులను ఇచ్చాడు చూడండి, జతపరచమన్నాడు. ఆన్సర్ ఆప్షన్ 1 అనేది సరైన జత. నెక్స్ట్, తెలంగాణ ఇన్ఫర్మేషన్ ట్రస్ట్ ప్రారంభించిన జర్నల్ పేరేంటి? చూడండి, ఇక్కడ తెలంగాణ ఇన్ఫర్మేషన్ ట్రస్ట్ ప్రారంభించిన జర్నల్ గుర్తించండి, జర్నల్ పేరేంటి అన్నాడు. ఆన్సర్ మా తెలంగాణ. నెక్స్ట్, కింది వ్యాస సంపుటాలను వాటి రచయితలను జతపరచండి. చూడండి, వ్యాస సంపుటాలను రచయితలను జతపరచండి. ఈ వైపు ఆవర్తనం, సంభాషణ, ప్రాణహిత, కనుమ. ఈ వైపు సుంకిరెడ్డి నారాయణ రెడ్డి, నందిని సిద్ధారెడ్డి, అల్లం నారాయణ, కె శ్రీనివాస్. వ్యాస సంపుటాలు రచయితలు.
ఆన్సర్ ఆప్షన్ 2 అనేది సరైన జత. నెక్స్ట్, మలిదశ తెలంగాణ ఉద్యమంలో పోలీస్ కాల్పుల్లో మరణించిన ఏకైక వ్యక్తి. చూడండి, మలిదశ ఉద్యమంలో పోలీస్ కాల్పుల్లో ఏకైక వ్యక్తి మరణించాడు, అతను ఎవరు అన్నాడు. ఏకైక వ్యక్తి ఎవరు? ఆన్సర్ గుడి రాజిరెడ్డి. నెక్స్ట్, కింది వాటిలో రచయితలు వారి పాటలను జతపరచండి. చూడండి ఫ్రెండ్స్, రచయితలు వారి పాటలు. Pls friend's, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉంది. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు ఫ్రెండ్స్. Pls friend's, like చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నా. చూడండి ఇక్కడ అందెశ్రీ, చూడండి రచయితలు వారి పాటలు అందెశ్రీ, గూడ అంజయ్య, జయరాజ్, గోరేటి వెంకన్న. ఈ వైపు పాటలను ఇచ్చారు చూడండి, పల్లె కన్నీరు, వందనాలమ్మ, ఊరు మనదిరా, చూడా చక్కాని తల్లి. వీటిని జతపరచమన్నాడు. సరైన జత చూస్తే ఆప్షన్ 1 అనేది సరైన జత. నెక్స్ట్, కింది వాటిని జతపరచండి. పుస్తకం చూడండి, ఈ వైపు పుస్తకం ఇచ్చాడు, ఈ వైపు రచయిత లేదా ఎడిటర్ను జతపరచమన్నాడు. చూడండి, ఈ వైపు ముంగిలి, నా గొడవ, జీవనయానం, ఏడుపాయలు. ఈ వైపు కాళోజీ నారాయణరావు, సుంకిరెడ్డి నారాయణ రెడ్డి, నందిని సిద్ధారెడ్డి, దాశరథి రంగాచార్య. చూడండి ఇక్కడ జత చూద్దాం. సరైన జత చూస్తే ఆప్షన్ 3 అనేది సరైన జత. నెక్స్ట్, కింది వాక్యాల్లో సరైనవి గుర్తించండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఏ బి అనే స్టేట్మెంట్లు ఇచ్చాడు, సరైనవి అడిగాడు. మాడపాటి హనుమంతారావు తెలంగాణలో ఆంధ్రోద్యమం అనే పుస్తకం రచించారు. వెల్దుర్తి మాణిక్యారావు తెలంగాణలో స్వాతంత్రోద్యమం అనే చరిత్ర పుస్తకాన్ని రచించారు. వీటిలో సరైనవి అన్నాడు. ఇక్కడ చూస్తే ఇక్కడ ఇవ్వబడిన రెండు కూడా సరైనవి. నెక్స్ట్, తెలంగాణలో పూర్తి స్థాయి తొలి రాజకీయ పత్రికగా దేన్ని గుర్తించవచ్చు? చూడండి, తెలంగాణలో పూర్తి స్థాయి తొలి రాజకీయ పత్రికగా దేన్ని గుర్తించమన్నాడు? ఆన్సర్ నీలగిరి. నెక్స్ట్ క్వశ్చన్, పత్రికలు సంపాదకులను జతపరచండి. ఈ వైపు సంపాదకులను ఇచ్చారు, ఈ వైపు పత్రికలను ఇచ్చాడు. పాములపర్తి సదాశివరావు, రాజగోపాల్ మొదలియార్, బండారు శ్రీనివాస శర్మ, స్వామి వెంకటరావు. ఈ వైపు చూడండి పత్రికలను ఇచ్చాడు. ఆంధ్రమాత, కాకతీయ, తెలంగాణ హితబోధిని. పత్రికలు వాటి సంపాదకులను అడిగాడు. అక్కడ చూస్తే ఆన్సర్ ఆప్షన్ 2 అనేది సరైన జత. ఇవి ఫ్రెండ్స్ తెలంగాణ ఉద్యమం అనే టాపిక్లో కొన్ని ప్రాక్టీస్ బిట్స్ మీకు యూస్ఫుల్గా ఉన్నాయని నేను భావిస్తున్నా ఫ్రెండ్స్. Pls friend's, like చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నా. Thank you very much guys.